5 టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా కీలక పోరుకు సిద్ధమైంది. గురువారం నుంచి Melbourne వేదికగా నాలుగో టెస్టు జరగనుంది. ఈ 5 టెస్టుల సిరీస్లో ఇప్పటికే ఇరు జట్లు చెరో మ్యాచ్ గెలిచి 1-1 తేడాతో ఈ సిరీస్లో సమంగా నిలిచిన విషయం తెలిసిందే. గాబా వేదికగా జరిగిన మూడో టెస్టులో మన టైలెండర్స్ అసాధారణ ప్రదర్శన చేయడంతో మన టీం ఓటమి నుంచి తప్పించుకుంది. ఇప్పుడు టీమిండియా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఉంది. ఇదే జోరులో బాక్సింగ్ డే టెస్టులో ఆసీస్ను ఓడించాలని భావిస్తుంది. ఈ మ్యాచ్ గెలవడమే లక్ష్యంగా వ్యూహాలు రచించిన టీమిండియా తుది జట్టు విషయంలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ టెస్టులో ఇద్దరు స్పిన్నర్లతో బరిలోకి దిగాలని టీమిండియా భావిస్తుంది. అందుకోసమే పేస్ ఆల్రౌండర్ మన Telugu తేజం Nitish Kumar రెడ్డిపై వేటు వేయనున్నట్లు ఆసీస్ పర్యటనలో ఉన్న మీడియా ప్రతినిధులు వెల్లడించారు. బౌలింగ్లో అంతగా ప్రభావం చూపలేకపోతున్న Nitish Kumar Reddy స్థానంలో వాషింగ్టన్ సుందర్ను ఎక్స్ట్రా స్పిన్నర్గా తీసుకోవాలని టీమిండియా మేనేజ్మెంట్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇక Nitish Kumar Reddy బ్యాట్తో పర్వాలేదనిపించినా బౌలింగ్లో తేలిపోయాడు. దాంతో బౌలింగ్ విభాగం బలహీనంగా మారింది. నిజానికి నితీష్ కుమార్ రెడ్డికి అంతగా బౌలింగ్ చేసే అవకాశం రాలేదు. అలాగే మరో స్పిన్నర్గా రవీంద్ర జడేజా టీంలో కొనసాగనున్నాడు. అయితే Melbourne టెస్టులో team India captain Rohit Sharma ఓపెనర్గా బరిలోకి దిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వ్యక్తిగత కారణాలతో రోహిత్ తొలి టెస్టుకు దూరం కాగా అతని గైర్హాజరీలో కేఎల్ రాహుల్ ఓపెనర్గా రాణించాడు. దాంతో రెండో టెస్టుకు Rohit Sharma అందుబాటులోకి వచ్చిన రాహుల్ని ఓపెనర్గా కొనసాగించారు. అతని కోసం Rohit Sharma మిడిల్ ఆర్డర్లో ఆడాడు. కానీ గత రెండు టెస్టుల్లో Rohit Sharma దారుణంగా విఫలమయ్యాడు. ఈ క్రమంలోనే రోహిత్ శర్మను మళ్లీ ఓపెనర్గా బరిలోకి దించాలని టీమిండియా మేనేజ్మెంట్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. రోహిత్ ఓపెనర్గా బరిలోకి దిగితే కేఎల్ రాహుల్ ఫస్ట్ డౌన్లో ఆడనున్నాడు. శుభ్మన్ గిల్ ఐదో స్థానంలో బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఉంది. ఇక పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్ కొనసాగే ఛాన్స్ ఉంది. ఒకవేళ సిరాజ్ ను పక్కన పెట్టాలని భావిస్తే ప్రసిద్ధ్ కృష్ణ తుది జట్టులోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక బాక్సింగ్ డే టెస్టు కోసం మన team India playing 11: Yashasvi Jaiswal, Rohit Sharma, KL Rahul, Virat Kohli, Shubman Gill, Rishabh Pant, Ravindra Jadeja, Washington Sundar, Akash Deep, Prasidh Krishna లేదా మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా.